తన ఆలోచననే రాజ్యాంగ సవరణల రూపంలో చేస్తూ చట్టాలను తీసుకొచ్చేటటువంటి అధికారం ఉన్న ఏకైక వ్యక్తి భారతదేశ ప్రధాని. మరి ఎంతమంది భారతదేశ ప్రధానులుగా పనిచేశారు, మనకు ఎంతమంది గుర్తున్నారు? మహా అయితే ఒక ఐదారుగురు గుర్తుంటారు. నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్, వాజ్ వాజ్పేయి గారు, నరేంద్ర మోడీ గారు. ఈ పేర్లు కూడా మనకు పేపర్లలో రోజు రిపీటెడ్గా ఏదో ఒక సందర్భంలో వస్తాయి కాబట్టి మనకు వీళ్ళ పేర్లు గుర్తుంటాయి. కానీ వాస్తవానికి ఎంతమంది మనకు భారత ప్రధానులుగా పనిచేశారు, వాళ్ళ వాళ్ళ కాలంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంది, ఆ నిర్ణయాల వల్ల భారతదేశ ప్రజలు అంటే మనం ఎలాంటి ప్ర ప్రభావాలకు గురయ్యాము, ఇవన్నీ విషయాలు మనకు తెలిస్తేనే భవిష్యత్తులో మనం తీసుకునే నిర్ణయాలకు ఒక మార్గదర్శకత దొరుకుతుంది. ఎందుకంటే చరిత్ర ఎప్పుడు పునరావృతం అవుతుంది. అంటే చరిత్రలో గతంలో కొన్ని చెడు సంఘటనలు కూడా జరిగినాయి, అవి మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉంటే వాటిని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, అది ఓవర్కమ్ చేయాలంటే చరిత్రలో ఏం జరిగింది తెలుసుకోవాలి. మరి భారత రాజ్యాంగంలో భారతదేశ ప్రధానులది కూడా ఒక చరిత్ర ఉంది. మరి వాళ్ళ గురించి మనం తెలుసుకుంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఏంది, ఆ నిర్ణయాల వల్ల మనకు జరిగిన ప్రభావం ఏంటిది, అంటే ప్రజల మీద ఏ విధంగా ఆ నిర్ణయాలు ప్రభావం చూపాయి అనేది మనం అర్థం చేసుకుంటే భవిష్యత్తులో అలాంటివి వచ్చినప్పుడు మనం ఏ విధంగా ముందుకు పోవాలనేది మనకు ఒక మార్గం దొరుకుతుంది. భారత రాజ్యాంగం అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది మనకు కేవలం ఏదో పుస్తక రూపంలో ఉండే గ్రంథం కాదు, ఇది మనల్ని రక్షించే ఆయుధం. భారత రాజ్యాంగం మనల్ని రక్షించే ఆయుధం కాబట్టి మనల్ని రక్షించే రాజ్యాంగం గురించి మనందరం తెలుసుకోవాలి. ఈరోజు ఈ వీడియోలో అయితే భారత రాజ్యాంగానికి సంబంధించి ప్రధానులు కూడా ఒక పాత్ర ఉంటుంది. మరి భారతదేశ ప్రధానుల గురించి చెప్పుకుందాం. దీనికంటే ముందు ఈ విధానం ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. మనకు యూరోపియన్ వలసవాదులు వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునే క్రమంలో కొత్త ప్రాంతాలను వెతకడం స్టార్ట్ చేసిళ్ళు. ఈ కొత్త ప్రాంతాలను వెతుకుతున్న క్రమంలో వాళ్ళకు భారతదేశము కనబడ్డది. ఇక్కడ ఉన్నటువంటి అపారమైనటువంటి వనరులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మానసిక స్థితిగతులు, ఆచార వ్యవహారాలు ఇవన్నీ చూసిన తర్వాత ఈ భారతదేశమే అత్యంత అనుకూల వ్యాపార ప్రాంతం అని వాళ్ళు భావించి ఇక్కడ వాళ్ళ స్థావరాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పోర్చుగీస్ వారు వచ్చారు, డచ్ వారు వచ్చారు, ఫ్రెంచ్ ఫ్రెంచ్ వారు వచ్చారు. ఇలా యూరోపియన్ వలసవాదులందరూ మన దగ్గర తిష్టేసిళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ రాజుకు అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిపాలకుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొన్ని బహుమతులు ఇవ్వడం ద్వారా వాళ్ళను ఆ వ్యాపారంలో అంటే వారికి తెలియని అంటే వస్తువులు ఇవ్వడం, కానుకల రూపంలో వారిని మచ్చిక చేసుకోవడం చేసింది. అదేవిధంగా ఆ రాజుకున్న పక్క రాజుకు ఏదైనా యుద్ధం జరిగినప్పుడు వీళ్ళ దగ్గర కొంత సైనిక బలం ఉండేది అన్నట్టు. ఎందుకంటే మనకు సముద్రాల నుంచి ప్రయాణం చేసేటప్పుడు సముద్రపు దొంగల నుంచి బారి నుంచి రక్షించుకోవడానికి వీళ్ళ దగ్గర అధునూతన ఆయుధాలు అంటే మన భారతదేశంలో అప్పటి వరకు లేవు, అలాంటి తుపాకులు, ఫిరంగులు, మందుగుండు సామాగ్రి వీళ్ళ దగ్గర విరివిగా ఉండేది. అవంత అదేవిధంగా సైనికులు కూడా ఉండేది కదా, కొంత సైనికులు కూడా వీళ్ళ దగ్గర ఉండేది కాబట్టి మన వీళ్ళు ఉండే రాజుకును పక్క రాజుకు లొల్లైనప్పుడు వీళ్ళ సైనిక బలాన్ని సపోర్టుగా ఇచ్చి ఆ రాజు మీద యుద్ధం గెలిచింది. మరి యుద్ధానికి ప్రతిఫలంగా ఏమైనా ఉండాలి కాబట్టి ఆ రాజ్యంలో కూడా వ్యాపారం చేసుకోవడానికి పరిమితులు పొందేది. కొంతకాలం తర్వాత ఆ భూభాగం మీద హక్కులు పొందారు. తర్వాత కొంతకాలానికి ఉన్న రాజును కూడా ఊడగొట్టి మొత్తం రాజ్యాన్ని ఆక్రమించుకోవడం, ఇలా కొంతకాలంలోనే అంటే అతి తక్కువ కాలంలోనే ఇక్కడ భారతదేశ రాజుల మధ్య ఉన్నటువంటి విభేదాల కారణంగా చాలా తక్కువ కాలంలో భారతదేశాన్ని మొత్తాన్ని బ్రిటిష్ వారు ఆక్రమించుకోవడం జరిగింది. అంటే వ్యాపారం చేసిళ్ళు, పరిపాలన కూడా వాళ్ళే చేసిళ్ళు. అయితే ఈ పరిపాలన చేసే క్రమంలో బ్రిటిష్ దగ్గర పార్లమెంటరీ విధానం అంటే ఈ అంటే ఎన్నుకోబడ్డటువంటి సభ్యులు వాళ్ళ దాంట్లోనే ఒకరిని నాయకుడిని పెట్టుకుంటారు అన్నట్టు. అంటే అమెరికాలో ప్రెసిడెంట్ను డైరెక్ట్ ఎన్నుకుంటారు కదా, అలా కాకుండా ప్రధానమంత్రి పద్ధతి ఏదైతే ఉందో పార్లమెంటరీ పద్ధతి, లోక్సభ సభ్యులను ఎన్నుకుంటే లోక్సభ సభ్యులు వాళ్ళ నాయకుడిని ఎన్నుకుంటే ఆయన ప్రధాని అవుతాడు, ప్రభుత్వానికి అధినేత అవుతాడు. ఈ విధానాన్ని కూడా మన భారతదేశంలో తీసుకురావడం జరిగింది. వాళ్ళు ప్రవేశపెట్టిళ్ళు. అంటే పార్లమెంటరీ విధానమే ఉండాలని మన దగ్గర ఉంటే మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనం అదే పార్లమెంటరీ విధానాన్ని అనుసరిస్తూ, అంటే మన దగ్గర అమెరికాలో ఉన్నట్టు అధ్యక్షుడు ఉన్నప్పటికీ కూడా వాస్తవ అధికారాలు మొత్తం ప్రధాని చేతుల్లోనే ఉంటాయి. ప్రధాని ప్రధానమంత్రి మరియు ఆయన మంత్రిమండలి సలహా సూచనల మేరకే రాష్ట్రపతి పనిచేయాలని చెప్పేసి మనకు రాజ్యాంగంలో కూడా ఉంది కదా. సో అంటే రాష్ట్రపతికి ఉన్న అధికారాలు ఆయనకు ఉంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. ఈ విధంగా ప్రధాన ప్రధానమంత్రి అనే స్థానం మనకు పార్లమెంటరీ విధానం ద్వారా ఏర్పడ్డది. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి అంటే స్వతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ప్రస్తుతం వరకు భారతదేశంలో పదిహేను మంది వ్యక్తులు ప్రధానులుగా పనిచేశారు. పదిహేను మంది వ్యక్తులు ప్రధానులుగా పనిచేసారు. మనకు ఒక ఐదారుగురు పేర్లు తెలుస్తాయి కదా. మరి వీళ్ళందరి గురించి కూడా మనం ఒక స్మరించుకోవాలి, ఎందుకంటే వీళ్ళు కొన్ని కొన్ని గొప్ప పనులు కూడా చేసిళ్ళు. ఒక్కసారి చూద్దాము. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం రాగానే మనకు అప్పటికి ఇంకా ఎలక్షన్లు జరగలేదు. ఎలక్షన్లు జరగకుండా మరి పరిపాలన సక్రమంగా ఉండాలన్నా, మనకు శాంతి భద్రతలు సక్రమంగా ఉండాలన్నా, ప్రజలందరికీ అంటే సమాన అవకాశాలు కల్పించాలన్నా కూడా ఇబ్బందులు లేకుండా ఉండాలి అని చెప్పేసి మనకు ఆ ఒక తాత్కాలిక మంత్రివర్గం ఏర్పాటు చేసిళ్ళు. అందులో మనకు జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశ మొట్టమొదటి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మనకు అంటే మొట్టమొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు చరిత్రలో లిఖించబడ్డాడు. ఈయన అత్యధిక కాలం పాటు ప్రధానిగా చేసిన వ్యక్తిగా కూడా రికార్డుకెక్కాడు. పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు చేసిండు. మనకు ఈయన కాలంలోనే భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా మొదటి సాధారణ ఎన్నికలు జరిగాయి పంతొమ్మిది వందల యాభై రెండులో. అప్పుడు కూడా ఇక వేరే పార్టీలు ఏం లేకపోవడము, ఎందుకంటే స్వతంత్రం కోసం ఏర్పడ్డటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెసే భారతదేశం అంతటా కూడా విస్తరించి ఉండడం వల్ల వేరే పార్టీ ఏం రాలేదు. పంతొమ్మిది వందల యాభై రెండులో అంటే మన తెలంగాణలో సాయుధ పోరాటం చేసినటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా ప్రభావితం చేసే పార్టీలు ఏమీ లేవు. పంతొమ్మిది వందల యాభై రెండులో స్థానిక ఎన్నికలు జరగ అంటే సాధారణ ఎన్నికలు జరిగాయి. ఆ సాధారణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీతోటి మళ్ళీ జవహర్లాల్ నెహ్రూ గారే రెండోసారి ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. ఈ విధంగా నాలుగు సార్లు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తిగా మనకు జవహర్లాల్ నెహ్రూ గారు రికార్డు సాధించడం జరిగింది. ఈయన చాలా కాలం పాటు పనిచేశాడు కాబట్టి ఈయన ఈయన కాలంలో అత్యధిక ఆర్డినెన్సులు అనేవి రావడం జరిగింది. మనకు ఆర్డినెన్స్ అంటే ఏందని కూడా మనం గతంలో చెప్పుకున్నాము. అంటే మనకు ఒక అంటే చట్టం చేయడానికి పార్లమెంటు చట్టం చేస్తారు కదా, ఈ పార్లమెంటు సమావేశం కా కాలేని సమయంలో రాష్ట్రపతి తనకున్న ఒక అధికారం ప్రకారం ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఇది చట్టానికి ఉన్నంత శక్తిని కలిగి ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా గతంలో. సో ఆ ఆర్డినెన్సులు ఎక్కువగా జారీ చేసినటువంటి ప్రధానిగా కూడా మనకు నెహ్రూ గారు ఉన్నాడు. పారిశ్రామిక తీర్మానాలకు కారకుడుగా ఉన్నాడు. ఇలా చాలా పనులు ఇతడు చేయడం జరిగింది. ఎందుకంటే పదహారు సంవత్సరాలు చేసిండు కాబట్టి చాలా పనులు చేసిండు. మనం కొన్ని ముఖ్యమైన పాయింట్లు చెప్పుకుంటాము. తర్వాత పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇతడు అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. మరి చనిపోయిన తర్వాత మనకు ప్రధాని చనిపోయిండు, అంటే పదవిలో ఉండగానే చనిపోయిండు. మరి కొత్త ప్రధాని కావాలి అని ఎవరు అని ఆలోచిస్తున్న క్రమంలో ఆ నిర్ణయం పూర్తి నిర్ణయం తీసుకునే క్రమంలో రాష్ట్రపతి గారు తాత్కాలిక ప్రధానిగా గుల్జారీలాల్ నందా అనే వ్యక్తిని ప్రధానిగా తీసుకోవడం జరిగింది. ఇతను మన భారతదేశానికి రెండవ ప్రధాని అని మనం చెప్పుకోవాలి. మరి ఈయన ఎన్ని రోజులు చేసిండంటే కేవలం పంతొమ్మిది రోజులు మాత్రమే చేసిండు. ఈ పంతొమ్మిది రోజులు చేసిన తర్వాత మనకు లాల్ బహదూర్ శాస్త్రి, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరపునే లాల్ బహదూర్ శాస్త్రి అనే వ్యక్తి మూడవ ప్రధానిగా మనకు భారతదేశానికి రావడం జరిగింది. మరి లాల్ బహదూర్ శాస్త్రి జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి ఈ లాల్ బహదూర్ శాస్త్రి. అదేవిధంగా పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇతడు కేంద్ర రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడు ప్రాంతంలో ఒక రైలు సంఘటన ప్రమాదం జరిగి నూట నలభై మంది వ్యక్తులు చనిపోతే దానికి ఆ ప్రమాదానికి నైతిక బాధ్యత వహించి తన కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి లాల్ బహదూర్ శాస్త్రి. ఇతడు పంతొమ్మిది వందల అరవై ఐదులో జమ్మూ కాశ్మీర్ విషయంలో మనం పాకిస్తాన్తో యుద్ధం చేసి లాహోర్ వరకు ఆక్రమించుకోవడం జరిగింది. అయితే సోవియట్ యూనియన్ సాగ అంటే మధ్యవర్తిత్వంతో ఈ రెండు దేశాల మధ్య ఇటు పాకిస్తాను ఇటు భారత్ రెండు మధ్య శాంతి ఒప్పందం ఉండాలని చెప్పేసి వాళ్ళు మధ్యవర్తిత్వం వహిస్తే మనకు పంతొమ్మిది వందల అరవై ఆరులో జనవరి పదో తారీఖు నాడు ఇతడు తాష్కంట్ అనే ప్రాంతం, అప్పుడు సోవియట్ యూనియన్లో భాగం, ఇప్పుడు ఉజ్బెకిస్తాన్లో ఉంది, ఆ తాష్కంట్లో వెళ్ళి తాష్కంట్ ఒప్పందం చేసుకోవడం జరిగింది. అంటే ఆక్రమించిన ప్రాంతాలు ఎవరు ఆక్రమించినా కూడా తిరిగి ఎవరికి వారు ఇవ్వాలి, శాంతిని నెలకొల్పాలి, శాంతి చర్చలు జరపాలి అని చెప్పేసి ఒక తాష్కంట్ ఒప్పందం జరుగుతుంది. అయితే అదే రోజు రాత్రి ఈయనే అతడు చనిపోవడం జరుగుతుంది.
అతని గుండెపోటు కారణమని చెప్పడం జరుగుతుంది. కానీ ఆ మరణం మీద అనేక సందేహాలు ఉన్నప్పటికీ భారతదేశంలో అతిపెద్ద పార్టీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తప్పించి వేరే పార్టీ లేకపోవడం వల్ల, అంటే బలమైన ప్రతిపక్షం లేకపోవడం వల్ల ఆ సందేహం అనేది ఇంకా కూడా సందేహంగానే మిగిలింది. దానికి ఆ సందేహానికి సమాధానాలు ఎక్కడా కూడా దొరకలేదు. అదేవిధంగా ఆయన మరణ వార్త ఎంత సందేహమో ఆయనకు జరిగిన అంత్యక్రియల విధానం కూడా అంతే సందేహాత్మకంగా జరిగాయి. కాబట్టి ఆ ఆయన మరణానికి గల కారణం ప్రశ్నగానే మిగిలిపోయింది. మరి ఒక విదేశాలలో చనిపోయినటువంటి మొదటి మరి ఏకైక ప్రధానిగా మనం లాల్ బహదూర్ శాస్త్రిని గుర్తుంచుకోవాలి. చాలా గొప్ప వ్యక్తి. తర్వాత ఇతను చనిపోయిన తర్వాత మళ్ళీ ప్రధాని పదవి కోసం చూడాల్సి వచ్చింది. ఈ సమయంలోనే మళ్ళీ మన ఆపద్ బాంధవుడు గుల్జారీలాల్ నందా గారు రెండోసారి తాత్కాలిక ప్రధాని తాత్కాలిక ప్రధానిగా ఈసారి పదహారు రోజులు మాత్రమే ఉన్నాడు. మరి జనవరి పదకొండు నాడు ఆయన చనిపోయిండు. తర్వాత తాత్కాలిక ప్రధానిగా ఈయన రావడం జరిగింది. జనవరి ఇరవై నాలుగు చరిత్రలో ఇది లిఖించుకోబడ్డటువంటి రోజు. పదహారు రోజులు తాత్కాలిక ప్రధానిగా జ గుల్జారీలాల్ నందా చేసిన తర్వాత రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు మనకు మొట్టమొదటి మహిళా ప్రధానిగా ఈ భారతదేశానికి రావడం జరిగింది. ప్రధానులలో ఈమె నాలుగవ వ్యక్తి, మహిళలలో మొదటి వ్యక్తి. మరి ఈమె అత్యధిక కాలం పనిచేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే నెహ్రూ గారు పదహారు సంవత్సరాలు చేస్తే ఈమె కూడా పదిహేను సంవత్సరాల మూడు వందల మూడు రోజులు, దాదాపు పదహారు సంవత్సరాలు పదవి కాలం చేసినటువంటి వ్యక్తి. ఇంకొక రికార్డు ఏంటంటే ఎన్నికల ద్వారా ప్రధానిగా ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి నెహ్రూ గారు. ఏంటంటే అప్పుడు ఎన్నికలు జరగ ముందుకు నాలుగు సంవత్సరాలు ఉన్నాడు కదా, ఈమె ఎన్నికల ద్వారా వచ్చిన వ్యక్తిగా ఈమె అత్యధిక కాలం పనిచేసిన రికార్డు ఈమె పేరు మీదనే ఉంది ఇప్పటి వరకు. సో ఇందిరాగాంధీ గారు కూడా చాలా కాలం పనిచేసిళ్ళు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి ఒక పాయింట్ చెప్తాను. స్వతంత్రం కోసం ఏర్పడి ఎంతోమంది జాతీయ నాయకుల చేత ఏర్పడినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఈరోజు ఒక కుటుంబానికి చెందిన దానిగా ఉండడానికి కారణం ఈడ ఒక చిన్న పాయింట్. పదహారు సంవత్సరాలు నెహ్రూ గారు చేసిండు, మళ్ళీ పదహారు సంవత్సరాలు ఆయన బిడ్డ ఇందిరాగాంధీ గారు చేసిండు, మళ్ళీ ఐదు సంవత్సరాలు రాజీవ్ గాంధీ గారు చేసిండు. అంటే దాదాపు ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల భారతదేశ చరిత్రలో సగం పైగా ఒక కుటుంబం వాళ్ళే చేశారు కాబట్టి ఆ పరిస్థితి వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను. ఇక్కడ మనం ప్రధానుల వరకే తీసుకుందాము. సో ఇక్కడ మనకు ఇందిరాగాంధీ గారు ఇంతకాలం పాటు పనిచేసిళ్ళు. అదేవిధంగా చాలా కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు. బ్యాంకులను జాతీయకరణం చేసిళ్ళు, చాలా మంచి పని చేసిళ్ళు. అదేవిధంగా మనకు పోఖ్రాన్ అణుపరీక్షలు కూడా చేయడం జరిగింది. తర్వాత మనకు కొన్ని ఆప్లే కొన్ని కొన్ని పనులు చేసిళ్ళు. ఒక పదవి కాలంలో అత్యధిక ఆర్డినెన్సులు జారీ చేసిళ్ళు. ఈ ఈమె తొమ్మిది రాష్ట్రాలలో జనతా ప్రభుత్వాలు ఉన్నాయి. అంటే మనకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాకుండా ఆడున్నటువంటి చిన్న చిన్న పార్టీలన్నీ కలిపి కూటమిగా ఏర్పడి ఆ రాష్ట్రాలలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తారు కదా, అలాంటి జనతా ప్రభుత్వాలను తొమ్మిదింటిని రద్దు చేయించింది రాష్ట్రపతి చేత. అంటే డైరెక్ట్ ఆ రాష్ట్రంలో పరిపాలన లేకుండా చేసింది. అంత ఘోరమైన నిర్ణయాలు కూడా తీసుకుంది. ఈమె పదవి కాలాలను కనుక మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఆరులో వచ్చింది కదా, పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి అరవై ఏడు వరకు, అరవై ఏడులో సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత అరవై ఏడు నుంచి మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది, ఈమె వస్తుంది. అరవై ఏడు నుంచి డెబ్బై ఒకటి వరకు ఐదు సంవత్సరాలు చేస్తుంది. మళ్ళీ డెబ్బై ఒకటిలో కూడా సాధారణ ఎన్నికలు వస్తాయి. అయితే ఈసారి డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఏడు వరకు చేస్తుంది. మరి ఇక్కడ ఆరు సంవత్సరాల కాలం ఉంటుంది. మరి మనకు ఉండేది ఐదు సంవత్సరాలే కదా, ఇక్కడ ఆరు సంవత్సరాలు ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఒక ట్విస్ట్ జరుగుతుంది అన్నట్టు. భారతదేశ చరిత్రలోనే ఒక చీకటి అధ్యాయం అని ఉంటుంది కదా, అది ఈమె కాలంలోనే. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జూన్లో మనకు పన్నెండు తారీఖు సుమారు పన్నెండు తారీఖు ఈ అలహాబాద్ హైకోర్టు ఏం చేస్తా అంటే ఈమె ఎన్నిక చెల్లదని చెప్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చెల్లదని చెప్పంగానే ఈమె ఏం చేస్తా అంటే ఈమె ఎన్నిక చెల్లదు కాబట్టి పదవి కోల్పోవాల్సి వస్తుంది కాబట్టి ఈమె రాష్ట్రపతికి ఉన్నటువంటి విచక్షణాధికారం అంటే జాతీయ అత్యవసర పరిస్థితి దాన్ని తీసుకొస్తుంది జూన్ ఇరవై ఐదు నాడు. తీసుకొచ్చి మొత్తం ఇక అసలు పాలన అనేది ఓన్లీ రాష్ట్రపతి సమక్షంలో, అంటే ఈ క్యాబినెట్ ఉంటుంది, ఈ రాష్ట్రపతి ఆధ్వర్యంలో పనిచేస్తా అన్నట్టు మొత్తం. ఇక రాష్ట్రపతి కూడా ఈమె చెప్పినట్టే వింటాడు కాబట్టి మొత్తం ఈమె చేతులలోకి తీసుకున్నది. తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం అంటే రాజ్యాంగాన్ని సవరించింది. ఇప్పటి వరకు దీ నలభై రెండవ రాజ్యాంగ సవరణను మినీ రాజ్యాంగం అంటారు. అంటే అన్ని సవరణలు చేసింది. పార్లమెంటు ఐదు సంవత్సరాల కాలాన్ని ఆరు సంవత్సరాలు చేసింది. న్యాయ సమీక్ష లేకుండా పార్లమెంటు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ప్రశ్నించకుండా సుప్రీంకోర్టుకున్న అధికారాలను తగ్గించింది. ఇలా చాలా మాట్లాడితే వాళ్ళను జైల్లో వేసేటటువంటి చట్టాలు తీసుకొచ్చింది. ఆ విధంగా రాజ్యాంగ సవరణలు చేసింది. నలభై రెండవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అంటే ఎమర్జెన్సీ టైంలో ఇవన్నీ చేసింది. ఈ విధంగా భారతదేశానికి కొన్ని చీకటి రోజులు తీసుకొచ్చింది. ఈ ఎమర్జెన్సీ ఇరవై ఒక్క నెలలు సాగింది అన్నట్టు. ఇరవై ఒక్క నెలలు సాగిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బైలో సాధారణ ఎన్నికలకు పోతే, అయితే ఈ సమయంలో ఒకటి జరిగింది. ఇక్కడ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి కొంతమంది ఇలాంటి ప్రవర్తన నచ్చక వేరుపడ్డరు. అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చీలిక ఈమె హయాంలోనే వచ్చింది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈమె ఇక మళ్ళీ డెబ్బై ఏడులో ఎలక్షన్లకు పోతే ఆ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఈమె వర్గం కావచ్చు, ఇంకా వేరే వర్గం కావచ్చు, చిత్తు చిత్తు ఓడిపోయింది. ఎందుకంటే ఇరవై ఒక్క నెలలు నిర్బంధం విధించిన తర్వాత ప్రజలు రెబల్స్ అయిపోయి ఓటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కాకుండా ఏ పార్టీ పంపిస్తే ఆ పార్టీకి వేసేళ్ళు. మరి ఏ పార్టీ కూడా బలంగా లేకపోవడంతో కొన్ని పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి జనతా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈ జనతా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనకు ఐదవ ముఖ్యమంత్రిగా మొరార్జీ they sorry ఐదవ ప్రధానిగా మొరార్జీ దేశాయ్ గారు మనకు ఈ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది జనతా ప్రభుత్వం తరఫున. ఈయనకు ఉన్నటువంటి రికార్డు ఏంటంటే కాంగ్రెసేతర మొదటి ప్రధానిగా చరిత్రలో లిఖించబడ్డాడు మొరార్జీ దేశాయ్ గారు. పంతొమ్మిది వందల ఎనభై డెబ్బై ఏళ్ళ డెబ్బై ఏళ్ళ మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు ఈయన పరిపాలన సాగుతాడు. అయితే ఇది కూటమి ప్రభుత్వం, ఒక్క పార్టీకి అధికారం లేదు కదా. సో ఇద్దరు ఉప ప్రధానులను పెట్టుకోవడం జరిగింది మొదటిసారి. అందులో చరణ్ సింగ్ అనేటటువంటి ఒక వ్యక్తి, ఆయన కూడా గొప్ప లీడరు. అయితే ఆ ఉప ప్రధానిగా ఉన్నటువంటి చరణ్ సింగ్ గారు తన ఇష్టం ఉన్నట్టు పరిపాలన సాగి అంటే తన ఇష్టం ఉన్న నిర్ణయాలు తీసుకోవడము, కొంచెం నెగ్లిజెన్సీ, అంటే ఇక ప్రధానికి ఉన్న ఆయనకు పడతలేదు అనుకో, ఇక ఈ మొరార్జీ దేశాయికి కొంచెం కోపం వచ్చి ఏమై ఏంది ఇది మనం ఇంత చేస్తానా కూడా ఈయన ఇష్టం ఉన్నట్టు చేస్తానని చెప్పేసి తన ప్రధాని పదవికి రాజీనామా చేస్తాడు. ఇది కూడా చరిత్రలో లిఖించబడ్డ విషయం. ప్రధాని పదవికి రాజీనామా చేసిన మొదటి వ్యక్తి మన మొరార్జీ దేశాయ్. ఈయన భారతదేశానికి ఐదవ ప్రధాని. మరి ఈయన చేసిన తర్వాత మరి ఎవరు ఉండాలి? ఈయన వర్గం కూడా వెనుకపోతుందిగా. అప్పుడు ఇందిరాగాంధీ గారి సపోర్టుతో, ఇందిరాగాంధీ వర్గం సపోర్టుతో ఈ చరణ్ సింగ్ అనే వ్యక్తి, అంటే అప్పటి వరకు ఉప ప్రధానిగా ఉన్న చరణ్ సింగ్ ప్రధాని అవుతాడు. మరి ప్రధాని అయినాక ఇరవై రోజులు ఉంటాడో లేడో రాజీవ్ గాంధీ మన ఇందిరాగాంధీ వాపస్ తీసుకుంటుంది మద్దతు. సో ఈయనకు కూడా మద్దతు లేకుండా అయిపోతుంది. కానీ అప్పుడు రాష్ట్రపతి ఏం చేస్తాడు, లేదు ఇక మీకు ఎవరు ఇది కుదరది ప్రధాని పదవి, ఎలక్షన్లకు పోదాం అప్పటి వరకు ఉండు అని చరణ్ సింగ్ను చెప్తే మనకు నాలుగు నెలలు మళ్ళీ అలా కొనసాగుతాడు. తర్వాత పంతొమ్మిది వందల ఎనభైలో ఈ ఎలక్షన్లు రావడం జరుగుతుంది. ఎలక్షన్లు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఇందిరా కాంగ్రెస్ అనే పేరుతో ఇందిరాగాంధీ గారు ఎన్నికల్లో పాల్గొనడం, చేతి గుర్తును ఎన్నికల కమిషన్ ఇస్తుంది. అంటే అప్పటి వరకు ఇప్పుడు ఉన్నటువంటి చేతి గుర్తు అప్పటి వరకు అంటే దాదాపు ఒక ముప్పై సంవత్సరాల వరకు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కు ఆ చేతి గుర్తు లేదు. ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ నుంచి వేరుపడి ఇందిరా కాంగ్రెస్ అనే ఒక పార్టీని తీసుకొచ్చి దానికి ఎన్నికల కమిషను చేతి గుర్తునిస్తుంది. మరి అది ఇప్పటికి ఎందుకు ఉంద ఉంది అనే విషయాన్ని కూడా చెప్తాను. తర్వాత ఎన్నికలలో పోతే మనకు పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ ఇందిరా కాంగ్రెస్ గెలుస్తుంది, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. అయితే ముఖ్య కారణం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం అనేది కొంచెం కరెక్ట్ లేకపోవడము, ఆ ప్రధానుల నిర్ణయాలు కరెక్ట్ లేకపోవడం ఒక కారణం. అయితే ఇందిరాగాంధీ గారు కొన్ని ముఖ్యమైన పనులు చేసింది. జాతీయ అత్యవసర పరిస్థితి విధించడం ఎంత తప్పో దా అంతకంటే కొన్ని గొప్ప పనులు చేసింది. ఆపరేషన్ బ్లూ స్టార్ చేసింది, దానికంటే ముందు మనకు పాకిస్తాన్తో యుద్ధం చేసి బంగ్లాదేశ్కు ఒక స్వతంత్ర దేశంగా అంటే ఉద్భవించేటట్టు ఈమె కారకురాలు అయ్యింది. పో మన పోఖ్రాన్ అణుపరీక్షలు చేసింది, జాతీయ బ్యాంకులను జాతీయకరణం చేయడం చేసింది, గరీబ్ హఠావో ఇలాంటి చాలా గొప్ప నిర్ణయాలు తీసుకునే కాబట్టి ఆమెను మళ్ళీ స్వాగతించారు ప్రజలు, అన్నీ మర్చిపోయి. తర్వాత ఎనభైలో వచ్చిన తర్వాత ఈమె ఆపరేషన్ బ్లూ స్టార్ అని ఒకటి చేసింది. అంటే స్వర్ణ దేవాలయంలో కొందరు ఉగ్రవాదులు ఉన్నారని చెప్తే సైనికులను పంపించి అక్కడ వాళ్ళను అంతం చేసే క్రమంలో కొంచెం ఆ స్వర్ణ దేవాలయాన్ని అంటే అపవ అపవిత్రం చేశారనే భావనతో కొంతమంది ఆమెను పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చంపడం జరిగింది. సో ఇందిరాగాంధీ గారు కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకున్నారు, ప్రజలకు ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా ఒక గొప్ప నాయకురాలుగా చరిత్రలో ఉంది. ఈమె ఐ నాలుగో ప్రధానిగా మనకు వచ్చిండు. తర్వాత ఈమె తర్వాత మొరార్జీ దేశాయ్ ఐదో ప్రధాని, ఆమె తర్వాత చరణ్ సింగ్ గారు ఆరో ప్రధాని. మళ్ళీ ఎనభై నాలుగులో ఇందిరాగాంధీ గారు చనిపోగానే మళ్ళీ ప్రధాని ఎవరు లేరు, ఎందుకంటే పదవీ కాలం పూర్తి కాలే. కాకపోయేసరికి మనకు ఎవరు ఇందిరాగాంధీ గారి కొడుకు రాజీవ్ గాంధీని తాత్కాలిక ప్రధాని చేసి, ఇక ఎవరిని పెట్టలే, ఇక వాళ్ళని వీళ్ళని పెట్టలే. అప్పుడు గుల్జారీలాల్ నందన్ పెట్టలే, కానీ అప్పుడు ఎందుకంటే ఇంకా కుటుంబం చేతిలోకి పూర్తిగా పోలే. ఇప్పుడు ఇక పూర్తిగా వచ్చింది కాబట్టి డైరెక్ట్ రాజీవ్ గాంధీని అతి పిన్న వయస్కుడు అయినటువంటి ప్రధానిగా ఇతడు చరిత్రకెక్కిండు. మరి రాజీవ్ గాంధీ తీసుకొచ్చి తాత్కాలిక ప్రధాని పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నెలల ఎలక్షన్లు జరిగినాయి. రెండు నెలల ఎలక్షన్లు జరిగితే ఇందిరాగాంధీ గారు చనిపోయిరా అన్న సానుభూతి ప్రజల్లోకి వచ్చి రాజీవ్ గాంధీ ప్రభుత్వాన్ని అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ను అత్యధిక మెజారిటీతో నాలుగు వందల పద్నాలుగు సీట్లను ఇచ్చి, అంటే ఏ పార్టీ కూడా డిపాజిట్ కూడా దక్కనంత చేసి నాలుగు వందల పద్నాలుగు సీట్లతో మనకు ఇందిరా మన రాజీవ్ గాంధీ ప్రభుత్వాన్ని మనకు రావడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు మనకు ఏడవ ప్రధానిగా మనం ఇతన్ని చూసుకోవాలి, రాజీవ్ గాంధీ గారిని ఏడవ ప్రధానిగా చూసుకోవాలి. మరి రాజీవ్ గాంధీ గారు వచ్చిన తర్వాత అత్యంత పిన్న వయసు కూడా అయినటువంటి ప్రధాని. తర్వాత ఇతడు నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని తీసుకొచ్చిందే మనకు రాజీవ్ గాంధీ గారు. అంటే ఒక పార్టీ మీ గుర్తు మీద గెలిచి ఇంకో పార్టీలోకి జంప్ అయితే అతని మీద అనర్హత వేటు వేయడానికి పార్టీ ఫిరాయింపుల చట్టం తీసుకొచ్చాడు రాజీవ్ గాంధీ గారు. అదేవిధంగా ఇతడు మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని భారతదేశానికి పరిచయం చేసిన వ్యక్తిగా కూడా చరిత్రలో నిలిచాడు. అత్యధిక సార్లు మంత్రిమండలిని మార్చిన వ్యక్తిగా కూడా చరిత్రలో నిలవడం జరిగింది. ఎందుకంటే ఈయన చిన్న వయసు, అప్పటికే ఉద్దండులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. సో వాళ్ళు ఒకరు ఒక ఇష్టమున్న పనులు చేస్తా అంటే ఒకరిని తీసేయడము, ఇంకొకరిని పెట్టడము, మొత్తం మార్చడం, ఈ విధంగా పదమూడు సార్లు మార్చిండట మొట్టమొదటి ప్రధాని. తర్వాత ఆయనే ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఉన్న తర్వాత మళ్ళీ సాధారణ ఎన్నికలు వచ్చిన తర్వాత ఈసారి ఎవరికి కూడా మెజార్టీ రాలే, ఇటు కాంగ్రెస్ పార్టీకి రాలే, ఇటు కూటమి ప్రభుత్వాలకు రాలే, దేనికి రాలే. చిన్న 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 పార్టీలకు మనషో యాభై మనిషో యాభై వచ్చినాయి. ఈ సమయాలలో మళ్ళీ ఏం చేసేయాలంటే కాంగ్రెస్ను కాదని బీజేపీ కొన్ని పార్టీలు అన్నీ కలిపి కూటమిగా నేషనల్ ఫ్రంట్ అనే పేరుతో మనకు ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈ నేషనల్ ఫ్రంట్ నాయకుడిగా విశ్వనాథ ప్రతాప్ సింగ్ అనే వ్యక్తిని ఎన్నుకోవడం ద్వారా అతడు మన భారతదేశానికి ఎనిమిదవ ప్రధానిగా విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు మన భారతదేశ ప్రధానిగా అయ్యాడు. మరి విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు చాలా గొప్ప వ్యక్తి. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఉండడం వల్ల కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాడు. ఇతడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మనకు ప్రధాని అయిన సందర్భంగా ఇతడు అయితే అదే సమయంలో రామ మందిరం గురించి ఒక ఇష్యూ జరుగుతుంది అయోధ్యలో. లాల్ కృష్ణ అద్వానీ గారు బీజేపీ తరఫున రథయాత్ర చేస్తున్నాడు. బీజేపీ సపోర్టు కూడా ఈ ప్రభుత్వానికి ఉంది. అయితే ఈ ప్రభుత్వ నిర్ణయాలు లాల్ కృష్ణ అద్వానీ రథయాత్రను ఇబ్బందులు గురి చేయడంతో బీజేపీ ఏం చేసిందంటే తన మద్దతును ఉపసంహరించుకున్నది. మద్దతును ఉపసంహరించుకుంటే బలాన్ని నిరూపించుకునే క్రమంలో విశ్వాస తీర్మానంలో ఓడిపోయినటువంటి మొదటి వ్యక్తిగా విశ్వనాథ ప్రతాప్ సింగ్ గారు చరిత్రలోకి ఎక్కాడు. ఈయన ఎనిమిదవ ప్రధాని. సో ఈయన పదవిని కోల్పోయిండిగా మద్దతు లేకపోయేసరికి. రాజీవ్ గాంధీ గారు ఏం చేసిండు, మనకు చర మన రా చంద్రశేఖర్ అనే వ్యక్తికి మద్దతు ఇచ్చిండు బయట నుంచి బయట నుంచి ఇవ్వడంతో చంద్రశేఖర్ అనే వ్యక్తి మన భారతదేశానికి తొమ్మిదవ ప్రధాని అయ్యిండు. రాజీవ్ గాంధీ గారు తన మద్దతును ఉపసంహరించుకోవడంతో ఆటోమేటిక్గా తన పదవిని కోల్పోవడం జరిగింది. తర్వాత అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రపతి గారు ఇక ఎవరు కూడా ఈ ఉండరు, ఎలక్షన్లకు పోదామని చెప్పిళ్ళు. ఎలక్షన్లకు పోయే కాలంలో మనకు ఈ రాజీవ్ గాంధీ గారు తను ఉన్నటువంటి కాలంలో శ్రీలంక అంటే ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది మధ్య కాలంలో పదవిలో ఉన్నప్పుడు శ్రీలంక ఇష్యూ ఒకటి జరుగుతుంది. అక్కడ ఎల్టీటీ ఉగ్రవాదులకు మరియు శ్రీలంక ప్రభుత్వానికి జరుగుతున్న పోరులో ఎల్టీటీని అణచడానికి శాంతి దళాలను పంపిస్తుంది. అయితే దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఈ ఎల్టీటీ అనే వాళ్ళు ఏంటంటే ఒకప్పటి శ్రీలంకకు చెందినటు మన తమిళనాడుకు చెందినటువంటి ప్రాంత ప్రజలు వలస వెళ్ళడం జరిగింది శ్రీలంకకు. అయితే వాళ్ళను వలస వెళ్ళిన వారిని సరైనటువంటి గౌరవం ఇవ్వకుండా వాళ్ళను బానిసల కంటే హీనంగా చూస్తూ ఉండడంతో ఈ యొక్క ఈ తమిళం తమిళనాడు నుంచి వెళ్ళి వచ్చినటువంటి శ్రీలంక పోయిన వ్యక్తులు ఒక కూటమి ఏర్పడి ఎల్టీటీగా ఏర్పడి అక్కడి ప్రభుత్వం మీద అక్కడి ప్రజల మీద తిరుగుబాటు చేయడం మొదలుపెట్టింది. అయితే తర్వాత వాళ్ళకు చాలా సపోర్టు దొరికి ఒక ఉగ్రవాద పెద్ద ప్రపంచంలోనే ఒక సపరేట్ ఉగ్రవాద సంస్థగా ఏర్పడ్డది. దానికి ఎయిర్ ఫోర్స్ ఉంది, నేవీ ఉంది, అదేవిధంగా ఆర్మీ ఉంది, ఆత్మాహుతి దళం అనే ఒక ప్రత్యేక దళం ఉంది. ఇవన్నీ ఉన్నటువంటి ఏ ఉగ్రవాద సంస్థ లేదు, అట్లా ప్రత్యేకతను కలిగి ఉంది ఎల్టీటీఈ. అయితే ఎల్టీటీఈ సహకారం అనేది ఈ ఎల్టీటీఈ భారతదేశ సహకారంతోనే మా మీద దాడి చేస్తుందని శ్రీలంక పదే పదే అంతర్జాతీయ సమాజాన్ని మీద అంటే ఊకే చెప్పడం ద్వారా భారతదేశ పరువు ఎక్కడ పోతుందో అని చెప్పేసి శాంతి దళాలను పంపిస్తాడు. శాంతి దళాలు మన సైన్యం పోయి ఎల్టీటీఈని అణచివేస్తుంది. సో అప్పుడు ఎల్టీటీఈకి కోపం వస్తుంది, మేము తలి తమిళులము, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము బతకడానికి, ఇక్కడ మమ్మల్ని వీళ్ళు వివక్ష చేపిస్తా అంటే మేము ఏదో పోరాడుతుంటే మాకు సహకరించేది పోయి మీరు మా మీద దాడి చేపిస్తారా అని చెప్పేసి అది మనసులో పెట్టుకున్నారు. ఎనభై తొమ్మిది ఆయన ప్రధాని అయిపోయిన తర్వాత మనకు విశ్వనాథ ప్రతాప్ సింగ్ తర్వాత చంద్రశేఖర్ అయిపోయిన తర్వాత సాధారణ ఎన్నికలు తొంభై ఒకటిలో పోతాయి. అయితే ఆ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో భాగంగా ఈయన తమిళనాడుకు పోతాడు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారు పోతే అవకాశం కోసం చూస్తున్న ఎల్టీటీఈ సభ్యులు ఆత్మాహుతి దాడి చేసుకొని అతన్ని చంపడం జరుగుతుంది తొంభై ఒకటిలో. సో ఆ కొంతకాలం పాటు ఎలక్షన్లు వాయిదా అవుతాయి. తర్వాత తొంభై ఒకటిలోనే ఎలక్షన్లు జరుగుతాయి కొంతకాలం తర్వాత. అప్పుడు మనకు భారత ప్రధానిగా ఆర్థిక సంస్కరణల నిపుణుడు, భారతదేశంలో ఆర్థిక సంస్కరణలకు ఆద్యుడు, ఆర్థికవేత్త పివి నరసింహారావు గారు భారత పదవ ప్రధాని అవుతాడు. సో ఇప్పటి వరకు మనం తొమ్మిది మంది వ్యక్తుల గురించి కొంత తెలుసుకున్నాం కదా. పివి నరసింహారావు గురించి మరియు మిగిలిన ప్రధానుల గురించి మనం నెక్స్ట్ వీడియోలో చేసుకుందాము. మనం భారత ప్రధానులను మీ ద్వారా ఈ వీడియో ద్వారా స్మరించుకున్నందుకు నేను చాలా సంతోషంగా ఉంది. మీరందరూ తప్పకుండా చూడాలి. ఇక్కడ దాకా వచ్చిందంటే చాలా చాలా thank you. మనం నెక్స్ట్ వీడియోలో మిగిలిన ప్రధానుల చరిత్ర గురించి చూసుకుందాము, వాళ్ళ వరుస క్రమం కూడా చూసుకుందాము. Thank you.